అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి నవంబర్ 12 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరుంటారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం అండి. మన గురువుగారు ఎటువంటి సమస్యకు కూడా శక్తి పూలు చేస్తారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారు ఎక్కువగా తమ చుట్టూ ఉన్న వ్యక్తుల వల్లే తరచుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీరు మీ వాళ్ళు అని నమ్మిన వారే మీకు ఎక్కువగా హాని కలిగిస్తారు. వాస్తవానికి మీ ప్రతి దుఃఖానికి, బాధకు వారే కారణమవుతూ ఉంటారు. అయితే చిన్నప్పటి నుంచి మీకు చాలా మంచి జరగబోతారనే శుభవార్త వినబోతున్నారండి. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, బాధలకు స్వస్తి చెప్పండి. ఎందుకంటే మీకు మంచి రోజులు మొదలవబోతున్నాయండి. కాబట్టి మీరు చుట్టూ ఉన్నవారు ఏ విషయానైనా ఎటువంటి మాటలైనా అన్నప్పుడు తొందరపడకండి. ప్రస్తుతం ఉన్న గ్రహాల పరిస్థితిని బట్టి మీరు ఇతరుల విషయంలోకి చాలా తొందరగా ప్రవేశించే అవకాశం కూడా ఉంది. మీ పనులు పక్కన పెట్టి ఇతరుల పనుల్లో సహాయం చేయడం వల్ల మీరు ఎక్కువగా నష్టపోయే అవకాశం కూడా ఉంది. ఇక ఈ రాశి వారు చాలా వరకు కూడా రేపటి రోజున చాలా వరకు కూడా మీకై మీరు అంటే స్టాండర్డ్ తీసుకోండి. పక్క వాళ్ళ విషయంలో దూరకుండా ఉండటం అయితే మంచిదని తెలుసుకోండి. ఇక ఈ రాశి వారు చాలా వరకు కూడా పర్వత ప్రాంతాలకు అలాంటి ప్రదేశాలకు వెళ్ళకుండా ఉండటం అయితే మంచిది. ఈ రాశి వారు ఎక్కువ సింహత్వ లక్షణాలు కలిగి ఉంటారండి. అంటే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారని చెప్పొచ్చు. చాలా వరకు కూడా ఈ రాశివారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు వల్ల ఈ రాశివారు ఒకరి మాట అయితే వినరండి. ఎక్కువ వారి మాటే నెగ్గాలి, వారి మాటే పంతంగా నేను చెప్పిందే నెగ్గాలనే ఆలోచన ద్వారా నేను కలిగి ఉంటానన్నమాట. అదే ఈ రాశి వారికి రేపటి రోజున మాత్రము మీ విషయంలో కాక పక్క వాళ్ళ విషయంలో మాత్రం ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే మాత్రం చెప్పదగిన సూచన చెప్పచ్చండి. ఇక ఈ రాశివారు ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహసిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడుతూ ఉంటాయి. ఏ విషయాన్నైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీళ్ళలో ఎక్కువగానే ఉంటాయి. ఎవరితోనైనా సరే వీళ్ళు కలిసిపోతూ ఉంటారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎన్నత ఉన్నత స్థితికి సాధించిన మరింత పురోగతి సాధించాలని తపన నిరంతరం కూడా శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలని తపన సుఖ జీవితానికి దూరం చేస్తూ ఉంటుందండి. ఇక అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రకాల కూడా సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికుల స్త్రీల వలన అధికంగా నష్టపోతూ ఉంటారు. ఉద్యోగుల పట్ల వారి నిధుల వల్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తూ ఉంటుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతూ ఉంటాయి. ఈ రాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరండి. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తూ ఉంటారు. వీళ్ళకి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం కూడా ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో ఎవరికి వీరికి బాగా తెలుసండి. ఇక ఈ రాశి ఎన్నడూ ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో అయినా కానీ సరే నిరాశ చెందరు. ఎప్పుడు విజయ పదం అవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువగానే ఉంటుంది. అందువల్ల వీరికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోసమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. ఇక ఈ రాశి స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టుట, వారిని చదువులో తీర్చిదిద్దుట వెనతో పెట్టిన విద్య అని చెప్పొచ్చు. ఇక వైద్య వృత్తికి సంబంధించి అన్ని శాఖలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశివారు తమ ఉద్యోగుల కన్నా వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. దశ కూడా బాగానే ఉంటుందండి. స్నేహితులు మర్చిపోలేని సహాయాలు చేస్తూ ఉంటారు. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వాన్ని కలిగి ఉండడంతో పాటు సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు అయితే కురిపిస్తాయి. ఆత్మవిశ్వాసము అధికం. ఎంతటి పనినైనా కానీ వీరు సాధించగలిగిన విశ్వాసం వీరి సొంతం అండి. సహజంగానే అందరితో కలిసిపోయే తత్వం కలవారు కావడం వల్ల కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల దగ్గర వీరు చెప్పిన విషయాన్ని చాలా వరకు కూడా రేపటి రోజున ముందుకు వస్తూ ఉంటారు. వీరికి ప్రేమ అంటే ప్రాణం. ప్రేమను ఆస్వాదించడానికి ఏమి చేయడానికైనా సరే వెనుకాడరండి. వీరు ఇనుము, సిమెంట్ రంగాల్లో రాణిస్తారు. వీరు ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా తిరుగుండదు. ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి ఈ రాశివారు రేపటి రోజున ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నారు. నాయకులారా, ఈ రాశి చెందిన నాయకులందరూ కూడా బంగారు భవిష్యత్తుకైతే నేను చెప్పాలండి. మీ జీవితంలో ఒక మహత్తరమైన అధ్యాయం కేవలము రేపటి రోజున అంటే 24 గంటల్లో మీ జీవితం అయితే పూర్తిగా సుఖలక్షణాలు ఉన్నటువంటి మీరు త్వరలో ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నారు. మీరు మీ జీవితంలో ఎంతగానో ఎదుగుతారు. ముఖ్యంగా వృత్తిపరంగా ఎంతో గొప్ప అభివృద్ధిని సాధిస్తారు. ఇప్పటి వరకు మీరు కలలో కూడా ఊహించని మంచి మార్పులు మీ జీవితంలో స్థిరపడబోతున్నాయి. ఆర్థికంగా కూడా మీకు అద్భుతమైన శుభప్రదమైన మంచి సమయం అండి. వృత్తిపరంగా చూస్తే రేపటి రోజున మీరు ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే అందుకుంటారు. వృత్తిలో అభివృద్ధి, ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు రేపటి రోజున తమ కోరుకున్న ఫలితాన్ని ఖచ్చితంగా దక్కించుకుంటారు. ఉద్యోగంలో మీ స్థానం లేదా పదవిలో మీరు ఊహించని మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. దీనివల్ల మీరు మీ జీవితంలో ఊహించని ఉన్నత స్థాయికి చేరుకుంటారు.
ముఖ్యంగా ఇప్పటి వరకు జీవితంలో హీరోగా బ్రతుకున్నామని బాధపడిన మీరు ఎవరైతే ఉన్నారో వారిపై ఇక ఖచ్చితంగా మీకు హీరోగా మారతారండి. దీనికి కారణము 100కి 100% మీరు గతంలో పడిన కష్టమే. మీరు పడిన నిజాయితీ గల శ్రమకు, కష్టానికి ఇప్పుడు సరైన ఫలితం అయితే దక్కబోతుంది. మీ వృత్తికి సంబంధించిన ప్రయాణాన్ని మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే ప్రయాణాన్ని ప్రారంభించే ముందు ఒక ముఖ్యమైన పత్రాలను 1కి 2 సార్లు తనిఖీ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే రేపటి రోజున ముఖ్యమైన పత్రాలు మర్చిపోయే అవకాశం లేదా కోల్పోయే అవకాశం కొద్దిగా ఉంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో మీరు ఎక్కువ జాగ్రత్త పడాలి. ఒకవేళ మీరు ఉద్యోగం మారాలని లేదా విదేశాలకు వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే మాత్రం రేపటి రోజు మీకు ఎంతగానో కలిసి వస్తుంది. రేపటి రోజున మీరు విదేశాలకు సంబంధించినటువంటి మంచి శుభవార్తను ఖచ్చితంగా వింటారు. రేపటి రోజున మీ భవిష్యత్తుకు గొప్ప పునాది వేస్తుందండి. ఇక ఆరోగ్యపరంగా కూడా రేపటి రోజు మీకు చాలా బాగుంటుంది. గతంలో మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యల నుంచి మీకు కొంత విముక్తి అయితే లభిస్తుంది. మీరు కొత్త శక్తితో ఉల్లాసంగా ఉంటారు. మీ దైనందిన జీవితంలో చురుకుదనం పెరుగుతుంది. ఆర్థికంగా చూసుకుంటే రేపటి రోజున మీకు అద్భుతమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇది మీకు మంచి సంపాదన కలిగించేటువంటి సమయం కూడా అని చెప్పొచ్చు. అలాగే ఆర్థిక జీవితంలో ఊహించని మార్పులు ఖచ్చితంగా వస్తాయి. ఈ అద్భుతమైన మార్పులు రేపటి రోజు మీకు ఆకస్మిక ధనలాభం కూడా కలగబోతుంది. అసలు ఊహించని మార్గాల్లో డబ్బు మీ చేతికి వస్తుంది. అంతేకాకుండా మీరు ఎప్పటి నుంచో కోర్టులో చిక్కుకొని ఉన్న ఆస్తులు లేదా పూర్వీకుల ఆస్తులకు సంబంధించి తీర్పు రేపటి రోజున మీకు అనుకూలంగా రాబోతుంది. దీంతో పాటుగా మీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి మరింతగా మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితిలో మీకు వచ్చిన ఈ మెరుగుదల చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన మార్పు మీరు మొదట్లో నమ్మకపోతారు, కానీ మీ అదృష్టాన్ని కష్టాన్ని కలిసి రేపటి రోజు విజయం కాబోతుంది. ఇంకా వ్యాపారంలో రేపటి రోజున బంగారు సమయంగా కనిపిస్తుందండి. మీ వ్యాపారంలో ఎప్పుడు చూడనంత మెరుగైన వృద్ధిని మీరు రేపు చూస్తారు. వ్యాపారం విస్తరిస్తుంది, లాభాలు పెరుగుతాయి. పెట్టుబడులు పెట్టడానికి కూడా రేపటి రోజు మీకు చాలా కలిసి వస్తుందండి. స్థిరాస్తుల మీద, కొత్త ప్రాజెక్టుల మీద పెట్టిన పెట్టుబడులు మంచి రాబడినిస్తాయి. అలాగే గతంలో ఉన్నటువంటి ఆర్థిక నష్టాలు లేదా వ్యాపార భాగస్వామ్యంతో ఉన్న సమస్యలు, విభేదాలు ఉన్నట్లయితే కనుక రేపటి నుంచి వాటి నుంచి విముక్తి అయితే ఖచ్చితంగా కలుగుతుందని చెప్పొచ్చు. రేపటి రోజు మీకు ఆర్థికంగా అన్ని రకాల కూడా రేపటి రోజు మీకు అనుకూలమైన సమయం అని చెప్పొచ్చండి. ఇక అదేవిధంగా రేపటి రోజు మీకు అన్ని రకాల దైనందిన జీవితంలో రేపటి రోజున మీకు అన్ని రకాల విముక్తి అయితే లభించబోతుంది. మీ వ్యాపారం సంబంధించి సమస్యలన్నీ కూడా క్రమంగా తొలగిపోతాయి. వ్యాపారంలో మీకు విపరీతంగా కలిసి రావడం వల్ల ఒక అద్భుతమైన కాలంగా చెప్పుకోవచ్చు. వ్యాపార నిర్ణయాలు విజయం వైపు నడుస్తాయి. మీ వ్యాపారాన్ని, సామ్రాజ్యాన్ని పటిష్టం చేస్తాయి. ఇక విద్యార్థులు చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున మీకు విద్యార్థులకు అత్యంత మంచి సమయంగా కనిపిస్తుంది. మీరు ఏ చదువులో అయినా పోటీ పరీక్షలో కోరుకున్నట్టు ఫలితాన్ని ఖచ్చితంగా రేపటి రోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. దాంతోపాటుగా మీరు మరింత మెరుగైన విద్యను పొందుతారు. మీ కలలు రేపటి రోజు సంస్థల్లో ప్రవేశం లభించవచ్చు. మీరు ఒక మంచి అద్భుతమైన సమయాన్ని చూస్తారు. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలండి. రేపటి రోజున మీకు చిన్న చిన్న ఇబ్బందులు రాబోతున్నాయి. మీరు కోరుకున్న ఫలితాలను పొందడానికి కష్టపడాలి, శ్రద్ధ పెట్టాలి అనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ పెట్టుబడులు మీకు విజయాన్ని ఖచ్చితంగా ఇస్తాయి. విదేశాల్లో ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా రేపటి రోజున అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. వీరికి అనుకూలమైన విశాల ప్రవేశాలు లభిస్తాయి. ఇక ఈ శుభ పరిణామాల కారణంగా ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మీరు ఇకపై వ్యాపార, ఉద్యోగము, వృత్తి ఇలా ప్రతి రంగంలోనూ తిరుగులేని విధంగా చక్రం తిప్పబోతున్నారు. మీ ఆధిపత్యము పెరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం అయితే లేదండి. ఇక మీ జీవితంలో గత 14 ఏళ్ళ పాటు ఉన్న దరిద్రం అంతా తొలగిపోయి మీకు అదృష్టం అయితే కలగబోతుంది. మీ వెంట దేవుడు ఉన్నాడండి. ఈ అపారమైన విజయం, ఆనందం రేపటి రోజు మీ జీవితంలో ఆనందకరమైన క్షణాలు నింపుతుందని చెప్పొచ్చు, మనస్ఫూర్తిగా గ్రహించవచ్చు. మీ కష్టాలు తీరినందుకు సంతోషిస్తారు. ఈ అద్భుతమైన సమయాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా శివాలయ దర్శనము, శివుని యొక్క అభిషేకము, శివుని యొక్క పూజ మీకు అన్ని రకాల కూడా మేలు చేస్తుందండి. మరి తెలుసుదా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.